దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం లూకా సువార్త మొదటి అధ్యాయము 35వ వచనం. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. ప్రియమైన వార్లారా, ఈ మాటలు గాబ్రియేల్ దూత మరియతో చెప్తున్నప్పుడు మరియతో అంటున్నాయి, అమ్మా, నీవు గర్భవతివై శిశువుని కంటావు, ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, అతని మీద రాజ్యభారం ఉంటుంది, అతనికి యేసు అని పేరు పెట్టు అని చెప్తుంది. అప్పుడు మరి అంటుంది, నేను పురుషుణ్ణి ఎరగదానను, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు మరలా గాబ్రియేల్ దూత అంటుంది, ఆయన మాట్లాడిన మాటలు ఏవి నిరర్ధకం కావు, తప్పకుండా పరిశుద్ధాత్మ ద్వారా సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకున్నప్పుడు ఈ కార్యం జరుగుతుందని చెప్పగా, నీ మాట ప్రకారమే కానిమ్ము అన్నది. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఏ మాటలైతే గాబ్రియేల్ దూత చెప్పిందో ఆ మాటలు మరియ విన్నది, పాటించింది. నిశ్చయంగా యేసు ప్రభువుకు జన్మనిచ్చింది. ఆయన ఎదిగారు, పరిచర్య చేశారు, లోక కొరకు మరణించారు, పునరుత్థానుడై వెళ్ళాడు, తిరిగి రాబోతున్నాడు. ఇదంతా సత్యం. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు మనల్ని లోకములో నుండి పిలిచేటప్పుడు మిమ్మలను నేను నాకంటే కొంచెం తక్కువ వారిగా చేశాను అన్నాడు. అంటే అర్థం ఏంటంటే యేసయ్యలాగా మనం మార్చబడాలి. ఒక మాటలో చెప్పాలంటే ఆయన స్వభావాలన్నీ కూడా మనం ధరించాలి. ప్రభుకున్నటువంటి స్వభావాలన్నీ కూడా అవి ధరించాలంటే మన వల్ల కాదు. క్రీస్తును ప్రత్యక్షపరచాలంటే క్రీస్తు ప్రేమను కానివ్వండి, క్రీస్తు తగ్గింపును కానివ్వండి, క్రీస్తు పరిచర్యను కానివ్వండి, క్రీస్తు శ్రమలను కానివ్వండి, అవి ప్రత్యక్షపరచాలంటే అది ఆత్మ ద్వారానే సాధ్యం. అందుకే పరిశుద్ధాత్మ ద్వారా సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనగంటాడు. కనుక ప్రియమైన వార్లారా, ఈరోజు క్రీస్తును ప్రకటిస్తున్నారు కానీ క్రీస్తును ప్రత్యక్షపరచలేకపోతున్నారు. దురదృష్టం ఏంటంటే పరిశుద్ధాత్మకు అవకాశం ఇవ్వకుండా వారి శక్తి మీద, సామర్థ్యత మీద ఆధారపడుతున్నారు. అందుకే ఆత్మల చేత సంఘాలు నింపబడుతున్నాయి కానీ లవోదీక సంఘం మాదిరిగా వాళ్ళు తలుపులు వేసుకుని ఆరాధన చేస్తూ దేవుణ్ణి బయట పెడుతున్నారు. కనుక సంగమ, పరిశుద్ధాత్మ ద్వారానే ప్రభువును మనం ప్రత్యక్షపరచగలుగుతాం. పరిశుద్ధాత్మ ద్వారానే ప్రభు యొక్క స్వభావాలు మనం అలంకరింపబడతాం. చూడండి, ఎస్తేరు ఒక చక్కటి మాట అంటుంది. హేగే అలంకరిస్తున్నప్పుడు అక్కడ కన్యకలందరూ వారి వారి ఇష్ట ప్రకారంగా అలంకరించుకున్నారు. కానీ ఎస్తేరు మాత్రం ఒకే మాట అంటుంది, హేగే అలంకరణ తప్ప మరి ఏ అలంకరణ తను కోరలేదట. హేగే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నాడు. ఆయన అలంకరణ కోరుకుంది కనుకనే అహష్వేరోషు రాజుకు భార్యగా అయింది. ఈరోజు మనం పరముకు చేర్చబడి ఆ పెళ్లి విందులో పాల్గొనాలి అంటే మనము పరిశుద్ధాత్మకు అప్పగించుకోవాలి. అలాంటి కృప ఈ ఉదయకాలం ప్రభు మనందరికి అనుగ్రహించి ఆయన రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.